నీకు ఇప్పుడు చాలా సింపుల్ విషయం చెప్తానమాట. అది వినగానే డింగుమని జ్ఞానబలి తెలిగిపోద్ది నీకు.
14 నెలల్లో చేసినటువంటి మొత్తం అప్పు మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. ఒక్కసారి అద్భుతంగా మీ కళ్ళతో చూడండి. 3,35,000 కోట్లు 5 ఏళ్లలో చేస్తేనే శ్రీలంక అయిపోతుందన్నారు. కేవలం 14 నెలల్లో వీళ్ళు చేసినటువంటి అప్పులు మొత్తం కలిపితే ఎంత అయింది నాన్న అంటే 1,86,112 కోట్లు.
Too much రే, టూ మచ్.
మొత్తం కలిపితే ఎంత అయింది నాన్న అంటే 1,86,112 కోట్లు.
సీన్ బిగినింగ్ లేదు అన్నట్టు గుర్తే.
జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి 10 రూపాయలు ఇస్తే నేను సంపాదించి అప్పు లేకుండా మీకు 15 రూపాయలు ఇస్తా.
1,86,112 కోట్లు.
ఇదే మాదిరిగా అప్పులు చేసుకుంటా పోతే చిప్ప మిగులుతుంది.